ఏంటి, కూరగాయలలో కూడా ఆడ మగ ఉంటాయా? ఎస్, ఉంటాయండి. ఎస్పెషల్లీ క్యాప్సికంలో అన్నమాట. ఇలా 4 లాబ్స్ ఉన్నాయనుకోండి, ఇవి ఫీమేల్ అన్నమాట. అదే 3 లాబ్స్ ఉన్నాయనుకోండి, అవి మేల్ అన్నమాట. ఇగో ఇది మేల్, ఇందాక చూపించింది ఫీమేల్ అన్నట్టు. సో ఈ మేల్ ఫీమేల్ అనేది టేస్ట్లో చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నట్టు. మేల్ ఏంటంటే పచ్చిగా తినడానికి అంత బాగుండవు, కొంచెం ఘాటుగా ఉంటాయి. అవి కూరకైతే బాగుంటాయి. అదే సలాడ్లోకి అయితే 4 లాబ్స్ ఉన్నాయి తెచ్చుకోవాలి, అదే ఫీమేల్వి తెచ్చుకోవాలన్నమాట. అవి ఏంటంటే సాఫ్ట్గా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి, మనం పచ్చిగా తిన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ క్యాప్సికమ్ని ఇలా ఘాట్లు పెట్టి కట్ చేసుకున్నాం అనుకోర్రి, మంచిగా కట్ అయిపోతుంది, ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఈసారి నుంచి మీరు సలాడ్స్ కోసమైనా, ఫ్రైడ్ రైస్ల కోసమైనా, పిజ్జా పైన టాపింగ్స్ కోసమైనా ఈ క్యాప్సికమ్స్ తెచ్చుకునే పని అయితే ఫీమేల్ క్యాప్సికమ్స్ తెచ్చుకోండి. సాఫ్ట్ అండ్ స్వీట్గా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఇంకా కూర కోసం అయితే రెండు కలిపేసి వండేసుకోవచ్చు అనుకోండి. ఈరోజు నేను పల్లి పొడి వేసి క్యాప్సికమ్ ఫ్రై అయితే చేసిన, మస్తు అంటే మస్తు ఉంటుంది. దీనికి మిరియాల చారో పచ్చి పులుసో ఏదన్నా కాంబినేషన్ పెట్టుకున్నారనుకోండి, అద్దిరిపోతుంది అనమాట. ముఖ్యంగా క్యాప్సికమ్ హెల్త్కి కూడా చాలా మంచిది. వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. రెగ్యులర్గా తెచ్చుకొని తినడానికి ట్రై చేయండి. ఓకే మరి, బాయ్.